రంగురంగుల సీతాకోక చిలుకలను చూస్తుంటే మనసు మబ్బుల్లో తేలుతుంది. వాటి సుతిమెత్తని రెక్కలు ముట్టుకుంటేనే మన వేళ్లకు రేణువులు అంటుకుంటాయి. అందమైన సీతాకోక చిలుకను ప్రేమించని వారెవరు? అందుకే పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ సీతాకోక చిలుకలను ఇష్టపడతారు. ఇప్పుడు అవి అంతరించిపోతున్నాయని శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అమెరికాలో గత ఇరవై ఏళ్లలో గణనీయమైన స్థాయిలో సీతాకోక చిలుకలు కనుమరుగవుతున్నాయని తాజాగా ఓ అధ్యయనంలో తేలింది. గత ఇరవై ఏళ్లలో సీతాకోక చిలుక సంఖ్య ఇరవై రెండు శాతం తగ్గినట్లు నివేదిక పేర్కొంది.
సీతాకోక చిలుకల సంఖ్య మెరుగైన పర్యావరణ పరిస్థితులకు సూచికలని అంటారు. పువ్వులు కాయలుగా మారే పరాగ సంపర్కంలో ఆహారపు గొలుసు, ఆవరణ వ్యవస్థలో కీలక పాత్ర పోషించే సీతాకోక చిలుకలు అంతరించిపోయే ప్రమాదంలో ఉన్నట్లు తాజాగా ఓ అధ్యయనంలో తేలింది. అమెరికాలో సీతాకోక చిలుకల సంఖ్య గణనీయంగా తగ్గిపోతుందని జర్నల్ సైన్స్ ఓ నివేదికను ప్రచురించింది. రెండు వేల సంవత్సరం నుంచి చూస్తే గత ఇరవై ఏళ్లలో వాటి సంఖ్య ఇరవై రెండు శాతం తగ్గినట్లు ఆందోళన వ్యక్తం చేసింది. అమెరికాలోని నలభై ఎనిమిది రాష్ట్రాల్లో సీతాకోక చిలుకల సంఖ్య ఈ శతాబ్దం ప్రారంభం నుంచి ఏడాదికి సగటున ఒకటి పాయింట్ మూడు శాతం తగ్గుతూ వస్తోందని చెప్పింది. పద్నాలుగు జాతుల సీతాకోక చిలుకల సంఖ్య గణనీయంగా తగ్గినట్లు పేర్కొంది. మరో తొమ్మిది జాతులలో మాత్రమే పెరుగుదల కనిపిస్తోందని వెల్లడించింది. ఆవాస విధ్వంసం, వాతావరణ కాలుష్యం, విచ్చలవిడిగా పురుగుమందుల వాడకం, అటవీ నిర్మూలన, వాతావరణ మార్పుల కారణంగా వాటి మనుగడ ప్రమాదంలో పడిందని శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేశారు. ఆ క్షీణత ఇప్పుడిప్పుడే ఆగే సూచనలు కనిపించడం లేదని చెబుతున్నారు.
The trend is linear and downward. The uh, butterflies have been declining for the last twenty years, and that decline is not stopping to, um, I mean, we, we don't see any sign that, that this loss is so widespread across the continent that there has to be some general cause. I mean, one thing we see, we talked about twenty percent total decline. The median species in this study has declined by forty, over forty percent.
అమెరికాలో ఆరు వందల యాభై సీతాకోక చిలుక జాతులు ఉన్నాయని అధ్యయనం వెల్లడించింది. ఈ అధ్యయనం కోసం తమ బృందం ముప్పై ఐదు పర్యవేక్షణ కార్యక్రమాలు నిర్వహించి దాదాపు డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల యాభై ఏడు సర్వేలను చేపట్టినట్లు శాస్త్రవేత్తలు తెలిపారు. దాదాపు పన్నెండు పాయింట్ ఐదు మిలియన్ సీతాకోక చిలుకలను లెక్కించినట్లు చెప్పారు. గత నెలలో జరిపిన వార్షిక సర్వేలో అంతరించిపోతున్న జాతుల జాబితాలో చేర్చాలని చూస్తోన్న మోనార్కు సీతాకోక చిలుకలను పరిశీలించగా వాటి సంఖ్య ఆందోళనకర స్థాయిలో తగ్గినట్లు నివేదిక వెల్లడించింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఒకటి పాయింట్ రెండు మిలియన్లుగా ఉన్న వాటి సంఖ్య పదివేల కంటే తక్కువకు పడిపోయినట్లు పేర్కొంది. ఏడాదికి ఒకటి నుంచి రెండు శాతం తగ్గుదల రేట్లు గణనీయంగా అనిపించకపోవచ్చు, కానీ కాలక్రమేణా అవి పెరిగినప్పుడు ప్రమాద తీవ్రతను తెలియజేస్తాయని వెల్లడించింది.